సేవ చేయొచ్చు కదా సార్ నర్స్ అయితే.
డాక్టర్ అయితే?
డాక్టర్ అయితే చేయొచ్చు, కాకపోతే మన చదువుని బట్టి మనం చూసుకోవాలి కదా.
అవును, చదువుకుంటే ఎందుకు కావు?
అవుతాను సార్, చదువుతా, ప్రయత్నిస్తాను.
ప్రయత్నంలా గన్ షాట్గా కావాలి.
అవుతాను సార్.
ప్రయత్నం, డిటర్మినేషన్. అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి, ఆలోచించాలి. అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? అప్పుడు సాధ్యం. కొద్దిగా మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు సార్. శారీస్ అమ్ముతారు.
సరే, అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి.
అవును సార్.
తీసుకోమ్మా. ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు?
ఇద్దరు సార్.
నువ్వు,
తమ్ముడు.
తమ్ముడు ఏం చేస్తాడు?
7th class.
ఎక్కడెక్కడికి వస్తాడా?
వేరే వేరే స్కూల్.
ఏ స్కూల్ మా?
Little star.
Private స్కూలా?
Yes sir.
బాగుంటుందా?
బాగానే
మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరున్నారు?
పెద్దమ్మ సార్.
పెద్దమ్మ. ఎక్కడ పని చేస్తుంది?
గుంటూరులో.
ఉందమ్మా. ఇంకా పేరు.
దినానికి ఎన్ని గంటలు చదువుతావు నువ్వు?
సార్?
స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు?
ఒక 6 hours, 5 hours.
5-6 hours చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏ పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంట్లు తోమి ట్యూషన్కి వెళ్తాను సార్.
ట్యూషన్ చేస్తావు. అంటే ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు, కొన్ని?
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకెళ్ళి చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెంసేపు చదువుకొని అన్నం తినేసి పడుకుంటాం.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వస్తాం. మార్నింగ్ మ్యాథ్స్
మ్యాథ్స్ మళ్ళా వెళ్తావు. ఎక్కడమ్మా మీ ఇల్లు?
రామకృష్ణపురం.
ఎంత దూరం ఎక్కడికి?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు. స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి? మీ టీచర్లు బాగా చెప్తున్నారా?
బాగుంది. బాగా చెప్తారు.
టైంకి వస్తున్నారా?
వస్తారు.
నీ అనుభవం ఏంటమ్మా? నీ అనుభవం ఏంటి? పిల్లలందరూ బాగుంటారా? మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా?
ఏం లేవు సార్.
అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే నిజమేనా?
సార్?
నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే?
కాదు సార్, ఏం అలవాట్లు లేవు, మంచిగానే.
పిల్లలందరూ మంచి పిల్లలేనా?
మంచి పిల్లలు.
అందరికి సర్వ్ చేయండి అన్నీ. ఇంకా ఏమున్నాయి?
అంతే సార్. అన్నము, పప్పు, కూర అంతే సార్. మధ్యాహ్నం భోజనం పెట్టారు అనుకో సార్.
మూడేనా?
సాటర్డే కనుక ఇంకేం పెట్టారు. మిగతా ఐదు రోజులు గుడ్డు సార్. సాటర్డే గుడ్డు పెట్టారు.
సాటర్డే గుడ్ ఇస్తారు.
సాటర్డే గుడ్డు పెట్టారు.
అంటే స్టాండర్డ్గా అంటే జనరల్గా పిల్లల్ని పెట్టి తల్లిదండ్రులు కూడా పెట్టమని చెప్పారు ప్రత్యేకంగా చేయమని. సో వాళ్ళు కూడా పిల్లలు కదా, వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తే ఇస్తారు.
పొంగల్ పెట్టారు కదా, పొంగల్ పెట్టారు ఎక్స్ట్రా.
సార్ చక్కెర పొంగల్ పెడతారు sir as per menu
sir కొంచెం.
as per menu
As per మెనూనా?
రోజు ఇచ్చేది మీకు కూడా పెట్టుకుని రోజు ఇచ్చేయాలి సార్. రోజు కొంచెం వాంటెడ్ టు ఇప్పుడు కూర్చోబెట్టి వడ్డించాను, నేను బఫేలాగా చేస్తాను.
యా. ఇది బఫే.
పిల్లలు బఫే పిల్లలు
ప్లేట్లు అవన్నీ క్లీన్గా ఉంటాయమ్మా?
ఉంటాను.
హైజీనిక్గా ఉంటాయా? మీ నాన్న రాలా?
వచ్చారు.
వచ్చాడా?
నేను ఆడుకోవడానికి ఇబ్బంది ఉందని తెలియదు. ఫోటో బయట ఆడగా ప్రతి ఒక్కరికి వచ్చే సంవత్సరం ముందే ఇచ్చేసి ఆపై సంవత్సరం ఫోన్ తీసుకురావాలా, వచ్చే సంవత్సరం బయటకు వచ్చాను వస్తున్నారా? అందరు వస్తున్నారా? తల్లి ఆడుకునే వాళ్ళకి ఫుల్ ఇబ్బంది ఉంది. కానీ భయం వేస్తుంది. అన్ని అన్నం కాకుండా ఇబ్బంది పెడితే
మీకు ఆ పోర్షన్లో ఈ చెట్లు రావు,
సార్
అక్కడ ఈ చెట్లు రావు.
ఈ చెట్లు రావు. ఇప్పుడు నాటి జాగ్రత్త చూసుకోవాలి చూస్తాను. బిల్డింగ్ అక్కడ బాగుంటుంది, వాతావరణం ఎక్కడ బాగుంటుంది, చెట్లు ప్రశాంతం. సో రాష్ట్రంతో ఇదే మోడల్ పెట్టారు, రాష్ట్రంతో కూడా ఇదే మోడల్ పెట్టారు. అందరూ కూర్చుని భోజనం చేయడానికి
అంటే మనకు ఆ శక్తి వస్తే అప్పుడు ఒక క్యాంటీన్ కట్టేస్తే,
సార్
తర్వాత కిచెన్ అయినా క్యాంటీన్ కట్టేస్తే
వాల్యూమ్స్ వస్తే చేసేయచ్చు సార్. ఇంకా వాల్యూమ్స్ మనం పడుతున్నాయి సార్. 5 లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు 5 సంవత్సరాలు. 40 లక్షలు తక్కువ తగ్గేసి 30 లక్షలు తగ్గిపోయారు.
అంటే మీకు పాపులేషన్ కూడా తగ్గింది.
Losing More to the private sector.
ఒకటి ఒకటి ప్రైవేట్ సెక్టర్, రెండోది క్వాలిటీ.
నాణ్యత లేక అవును.
అంటే ఇది కూడా ఎంఎంఆర్ పాపులేషన్ తగ్గడం, అది కూడా కాదు, రెండో కారణం. దానివల్ల ఎక్కడికక్కడ
తగ్గుతాం.
దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉండి మనకు నష్టం లేదు, కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్
అవును సార్. అది వాళ్ళు ఏం అనట్లేదు, బట్ మనం పోటీ పడాలి. అంటే పోటీ తత్వం ఉంటేనే విద్యా వ్యవస్థ మెరుగుపడుతుంది.
ఉండాలి. ఇక్కడికి వచ్చే పిల్లలు బాగుపడాలి. వీళ్ళు మేజర్ ఉండేదంతా వీళ్ళు పాపం పేదవాళ్ళు. ఈ మెథడ్లో టీచర్ని రేటింగ్ చేసి
సరే,
స్లోగా
నెక్స్ట్ ప్లేస్
తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి, ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది.
లేదు, ఎక్కువ మాట్లాడుతున్నా తిండి అవుతుంది, అందుకే ఏం మాట్లాడట్లే.
ఓకే అమ్మా, wish all the best, good luck, thank you. Okay అమ్మా, ఏంటో బాయ్ బాయ్ బాయ్. ఓకే అమ్మా, బాయ్ బాయ్. కూర్చో, మీరు కూర్చో, మీరు కూర్చో. పర్లేదు, స్పూన్ వాడే.